పంతుల చెరువు గ్రామం, నాది ఇందుకూరుపల్లి, నా పేరు ఉత్తన్న. అయినా ఈ నల్లచెరువు వాసినై ఈడికి అనంతపూర్ నుంచి మా పవిత్రమైన దేవాలయం శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి దేవస్థానం పేరు ప్రసిద్ధిగాంచిన దేవాలయం కాబట్టి కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, తమిళనాడు నుంచి, ఎక్కడెక్కడో నుంచి కూడా వాళ్ళ కోరికలు తీర్చేదానికి మూకుమ్మడిగా పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి అంటే ప్రసిద్ధిగాంచిన స్వామి కాబట్టి ఈరోజు మా కుల బాంధవులైన దళవాయి ఫ్యామిలీ గారికి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వడ్డెర్లను గుర్తింపుగా పెట్టుకుని ఏదో అవకాశం ఇస్తున్నాడని ఉద్దేశంతోనే ఈరోజు మేము వడ్డెర్లంతా కూడా ఒక తాటిపైకి వచ్చి ఈరోజు మేము దళవాయి ఫ్యామిలీని అసెంబ్లీలో ఆశిస్తున్నాము. కాకుండా పోతే ఈ పాలపాటి దిన్నె స్వామి ఆంజనేయ స్వామి ఆశీస్సులు చాలా మెండుగా ఉండి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కానీ, అచ్చెన్నాయుడు గారు కానీ, ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నా మూకుమ్మడిగా వడ్డెర్లు, బీసీలు, మైనార్టీలు, మానవత్వం అందరికీ మేము ఓట్లు వేసినాము. మేము ప్రతి ఒక్కరికి సేవ చేసినాము. ఆ సేవలో మాకు కూడా మీరు కనుకరించి ఈసారి మమ్మల్ని అసెంబ్లీకి పంపించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దందరికీ ధన్యవాదాలు.